నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. తెలంగాణలో అందాల పోటీలు అవుతున్నాయి కదా. నిన్న అందాల భామల నడుమ పెద్ద పోటీనే నడిచింది. మంచిగా మన మంత్రులు ఆఫీసర్లు వాళ్ళ కాలుకు ముళ్ళంటకుండా ఏర్పాట్లు చేసి మంచిగా చూసుకుంటున్నారు. వాళ్లకు తెలంగాణ అంతా తిప్పి చూయిస్తున్నారు. తెలంగాణ జరూరానా అని వాళ్ళతోటి ప్రచారం కూడా చేయిస్తున్నారు. హైదరాబాద్లో ఇంటర్నేషనల్ అందాల పోటీలు పెడుతున్నామని సర్కారోళ్ళు గర్వంగా చెప్పుకుంటున్నారు. కానీ అధికార పార్టీతోటి పొత్తు పెట్టుకున్న కామ్రేడ్ నారన్న సారేమో మంత్రులను గీ తీర్ల తిట్టబట్టిండు.
నారన్న సార్ మంచిగా పగటి బువ్వ తినే యాళ్లకు బేవ్ అనుకుంటా పార్టీ ఆఫీసులో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిండు. తెలంగాణలో మిస్ వరల్డ్ అందాల పోటీలు అవుతున్నాయి కదా, ఇక దీని మీద మీ కామెంట్ ఏంది కామ్రేడ్ నారాయణ గారు అని అడిగితే,
ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ అంతా అందాల బాంబల చుట్టూ తిరుగుతూ ఉంది.
భూమి చుట్టూ చంద్రుడు తిరుగుడు ఎట్లనో అందం చుట్టూ ప్రపంచం తిరుగుడు కూడా కామనే కాదు సార్. నిన్నీయాలా
అంగరంగ వైభవంతో వాళ్ళు ప్రదర్శిస్తూ ఉంటే సొంగార్స్ కూడా తిరుగుతున్నారు
అంత ఖాళీగుండి అంత కరువులుండి సొంగగార్చుకుంటా తిరిగేటోళ్ళు ఎవరున్నారు సార్?
మంత్రులు, అధికారులు. సిగ్గుండాలి కొంచెం అయినా.
యో ఇదేందయ్యో ఇదే గంత మాట అన్నారేంది సార్? అందాల పోటీలకు వచ్చిన వాళ్ళు వాళ్ళేం పాపం చేసిర్రు?
కార్పొరేట్ కంపెనీకి అమ్ముడు పోయేవాళ్ళు. ఇక్కడ అందాల బొమ్మలు తీసుకుంటారు, ఫోటోలు తీసుకుంటారు. కార్పొరేట్ కంపెనీ వాళ్ళు పనికిమాలిన వస్తువులు తయారు చేసి వీళ్ళు బొమ్మలు ఒకటి అమ్ముకుంటారు.
ఓహో, అందాల పోటీలు అందాల భామలతోటి ప్రచారాలు అనేటి పెట్టుబడిదారి సిద్ధాంతానికి పుట్టిన కవల పిల్లలు అంటారు. అవి మీ పార్టీ సిద్ధాంతానికి వ్యతిరేకం కాబట్టి అందాల పోటీలతోటి పాయిదేం లేదంటారు. కానీ అదేందే నారన్న, మంత్రి సార్లంతా అందాల పోటీలతోటి మస్తు పెట్టుబడులు వస్తున్నాయి తెలంగాణకు, పట్నం బ్రాండ్ ఇమేజ్ పెరుగుతున్నదని అంటున్నారు. మరి నువ్వేమో ఇట్లా అంటున్నావు.
ఉద్యోగస్తులు జీతం పెంచమంటే నేను బొచ్చెట్టుకొని తిరుగుతాను అంటాడు. అందాల బొమ్మల కోసం చొంగలు కాచుకుంటూ ఖర్చు పెడతాడు. ఇదేం ప్రభుత్వం ఇది?
అయ్యో నీ పని సల్లగుండా గట్ల గాలి తీస్తున్నావేందే కామ్రేడు నారన్న? అరే నీ కథ సల్లగుండా నవ్వుతున్నావేందే నారన్న? అధికార పార్టీతోటి పొత్తులుండి ప్రతిపక్షం లెక్క మీరే సొట్లు పెడితే ఎట్లనే నారన్న? అందాల పోటీలకు వచ్చిన వాళ్ళని కూడా తిట్టబడితిరి. అందరూ మీ లెక్క కళాపోషణ లేకుండానే ఉండాలంటే ఎట్లనే నారన్న? మరి పుర్రశై పార్టీ నారన్న కామెంట్లు చూసి మంత్రి సార్లు కౌంటర్లు ఇస్తారో, ఇక మడిషన్నాక కూసింత కళాపోషణ ఉండాలి. ఉట్టిగానే తిని కూసుంటే మనిషికి గొడ్డుకు తేడా ఏటుంటదన్న రావు గోపాలరావు మాటలను ఇన్స్పిరేషన్గా తీసుకొని లైట్లే అనుకుంటారో చూడాలిగా.
20 ఏళ్ళు చదివినాక 20,000 జీతం వచ్చే కొలువు దొరికినా మంచిదే చేద్దామని పోతే ఒక్క పోస్టుకు 20,000 మంది పోటీకుంటుర్రు. నిన్నియాల నౌకర్ల ముచ్చట గట్లుంది. పెద్ద పెద్ద చదువులు చదివినోళ్ళు కూడా చిన్న నౌకరు దొరికినా మంచిదే అని దరఖాస్తులు పెడుతుర్రు. అసోంటిది హైడ్రాల 200 డ్రైవర్ పోస్టులను భర్తీ చేస్తున్నాం, అర్హులైన వాళ్ళు వచ్చి దరఖాస్తులు ఇచ్చిపోర్రని అనౌన్స్మెంట్ ఇస్తే ఏ తీర్లు వచ్చిర్రో చూడుర్రి.
అగ చూడురి, హైదరాబాద్లో ఉన్న హైడ్రా ఆఫీస్ ముంగట రెండు దిక్కుల అర్ధ కిలోమీటర్ లైన్ కట్టిర్రు కదా. వీళ్ళంతా కూడా డ్రైవర్ పోస్టుల కోసం దరఖాస్తు పెడుతందుకు వచ్చిన వాళ్ళు. అది కూడా పర్మనెంట్ నౌకర్లు కాదు, మళ్ళీ అవుట్సోర్సింగ్ నౌకర్ల కోసం దరఖాస్తు చేసుకోమంటేనే ఒక ఇంతమంది వచ్చిర్రు. మొన్న సోమవారం నాడైతే ఏం తక్కువ 10,000 మందికి మీదనే వచ్చిర్రు. మంగళవారం కూడా వేల మందే వచ్చిర్రు. ఇలా బుధవారం దాకా ఇక 3 వద్దులు దరఖాస్తులు తీసుకుంటారట. అటెంక వచ్చిన దరఖాస్తులను వడబోసి 200 మందిని ఏరి సెలెక్ట్ చేస్తారట. వాళ్ళను కొలువులకు తీసుకుంటారట. ఈ నౌకరు అప్లై చేయాలంటే ఏం చదువు ఉండాలి, ఏం కథ అంటే నిరుడు పోలీస్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ల దరఖాస్తు చేసి ఫిజికల్ ఈవెంట్లన్నీ పాస్ అయిపోయి పరీక్ష రాసి ఇక 1-2 మార్కులతోటి నౌకరు రానోళ్ళు ఉంటారు కదా, అవో గవాలే దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు.
బ్రదర్, మొబైల్ నంబర్ ఖచ్చితంగా చెప్పండి. మొబైల్ నంబర్ ఏమైనా మిస్ అయితే మళ్ళీ మీకు ఉన్న అవకాశం కూడా పోతుంది. మీ మొబైల్ నంబర్ ద్వారానే మేము ఇక్కడ ట్రేస్ చేస్తున్నాము. ఫైర్ చేసినా, ఎస్ఐ అప్లై చేసినా కానీ ఇక్కడ మాత్రం ఆ డాటా ఉండదు. ఇంకొకటి, మెయిన్స్ దాకా ఖచ్చితంగా వచ్చి ఉండాలి. మెయిన్స్ ఎగ్జామ్ రాసి ఉండాలి ఖచ్చితంగా. ప్రిలిమ్స్లో పోయినా ఈవెంట్స్లో పోయినా వాళ్ళ డాటా ఇక్కడ ఉండదు.
ఇక వచ్చిన వాళ్ళందరికీ ఇట్లా మీరు పోలీస్ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకున్నప్పుడు ఏ ఫోన్ నెంబర్ ఇచ్చిరో ఆ నెంబరే ఇవ్వాలని మైకులో చాటింపేసిరు. ఎవరెవరు ఏడికెళ్ళి వచ్చిర్రు, ఎంతసేపటి నుంచి ఉన్నారో ఎలా అందరూ జర అడగకపోతివా?
బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జమ్మికుంట, కరీంనగర్ డిస్ట్రిక్ట్.
అంటే ఎట్లా తెలిసింది అంటే నోటిఫికేషన్ ఉంది?
ఎలక్ట్రికల్ మీడియా మరియు పత్రికా మీడియా ద్వారా తెలుసుకుని ఇక్కడ రావడం జరిగింది. ఇంతకుముందు ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యాను, దగ్గర మార్కులో మిస్ అయిపోయింది.
ఇట్లా పేపర్లు, టీవీలు, వాట్సాప్లలో చూసి రాష్ట్రం నలుమూలలకెళ్ళి మస్తు మంది నిరుద్యోగులు వచ్చిరట. అవుట్సోర్సింగ్ నౌకరైనా చాలు చేస్తామని గింతమంది వచ్చిరంటే నిరుద్యోగం ఎట్లున్నదో చూడురిగా.
ఆడోళ్ళను మొగోళ్లే మోసం చేయాలనా, మొగోళ్ళను ఆడోళ్ళు మోసం చెయ్యొద్దా? పక్కా చేయొచ్చు అన్నట్టే అలెగ్జాండర్ ప్రపంచం మీద దండయాత్ర చేసినట్టు ఒక ఆడ ఒక ఆమె మొగోళ్ళ మీద పెండ్లీల పేరుతోటి దండయాత్ర చేసుకుంటా పోతుంది. వన్ బ్యాడ్ డే ఇట్లా దొరికి దండయాత్రకు బ్రేక్ వచ్చేటట్టే చేసుకున్నది.
మ్యారేజీలు స్వర్గంలో డిసైడ్ అయితే అనుకుంటారు. అట్లా డిసైడ్ అయిన మ్యారేజీల రికార్డులను రీఎడిట్ చేస్తున్నట్టే ఉన్నది ఈమె వ్యవహారం చూస్తుంటే. ఒక్కటి కాదు, రెండు కాదు, 7 నెలల 25 మందిని పెళ్లి చేసుకొని వాళ్ళందరి గుండు కొట్టిపోయింది మహాసాధ్వి. ఏండ్లు నిండినా పెళ్లి కాకుండా ఎదురు కట్నం ఇచ్చి పిల్ల దొరికితే చాలు అదే 10,000 అనుకునేటోళ్ళు ఉంటారు కదా, అగో అసంటోలే ఈమెకు బంగారు బాషింగాలన్నట్టు. ఈమె పేరు అనురాధ పాశ్వాన్, ఊరు ఉత్తరప్రదేశ్లో ఉన్న మహారాజ్గంజ్. 23 ఏండ్లున్నప్పుడే ఫస్ట్ పెళ్లి అయితే భర్తతోటి ఇడుపుగాయుధం చేసుకున్నదట. తర్వాత మకా మధ్యప్రదేశ్కు మార్చింది. ఆడ దొంగ పెళ్లిళ్ళు చేసే బ్రోకర్గాళ్ళతోటి దందా సురువు చేసింది. పెళ్లి ఎప్పుడైతుంది బాబు, నాకు పిల్ల ఏడ దొరుకుతుంది బాబు అని ఎదురు చూసేటోళ్ళనే ఎంకులాడి వాళ్ళ తాన ఎదురు కట్నం తీసుకొని లగ్గం చేసుకున్నాడు. పెళ్లి అయిన వారం రోజులకే ఏటోళ్ళటు వెళ్ళిపోగానే ఇంట్లోన్న నగలు, నగదు, టీవీలు, ఫోన్లు, సామాన్లు అన్నీ సదురుకొని జాడపత్త లేకుండా దోసుకొని వెళ్ళిపోడు. ఇగో ఇదే ఈమె పని. అలవాటైన తీర్లనే రాజస్థాన్లో తోపుడు బండి మీద దంద చేసుకునే శర్మ అనేటైనను లగ్గం చేసుకున్నది. ఏప్రిల్ 20 తారీఖు నాడు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడట శర్మ. ఇక సంబంధం దొరింపు చేసిన బ్రోకర్లకు 2 లక్షలు అప్పు చేసి మరీ ఇచ్చిండట. పైసా పోతే పోయింది, నాకు పిల్ల అయితే దొరికిందని ఫుల్ ఖుషి అయిపోయిండు. కథ ఇక మే 2 తారీఖు నాడు శర్మ కొనిచ్చిన 30,000 ఫోను, ఇంట్లున్న 1.5 లక్షలు విలువ చేసే నగలు, 30,000 రూపాయలు పట్టుకొని ఉడాయించిందట. ఇక ఆయన పోయి పోలీసులో ఫిర్యాదు చేసిండు. పోలీసు వాళ్ళు ఇదంతా ఏదో కూడవలుకొని గ్యాంగు చేసిన పనే ఉన్నట్టున్నదని అనుమానపడి ఒక పోలీస్ అయిననే పెళ్లి పిల్లగాని లెక్క పంపిర్రు. మావోనికి సంబంధం కావాలని బ్రోకర్ గారిని అడిగిర్రు. బ్రోకర్ గారు నిజమే అని నమ్మిర్రు. అనురాధతోటి మాట్లాడాలి, ఆమెను చూడాలనగానే అడ్రస్ ఇచ్చిర్రు. సీదా పోయి ఆమెను అరెస్ట్ చేసి లోపటేసిర్రు పోలీసు వాళ్ళు. ఎంక్వైరీ చేస్తే 7 నెలల యూపీ, ఎంపీ, రాజస్థాన్లో 25 మందిని పెళ్లిళ్ళు చేసుకొని అందరిని ఇట్లనే దోసుకొని పోయిందని తెలిసి పోలీసు వాళ్ళే కంగు తిన్నారు. ఈమెకి ఇది అలవాటు కానీ పాపం పెళ్లి చేసుకొని వారమన్నా కాలేదు, చేసుకున్న భార్య ఇంతకు ముందే మల్టిపుల్ హస్బెండ్లకు భార్య అని తెలుసుకున్న వాళ్ళ గుండె ఏం కావాలి పాపం. అమాయక మొగోళ్లను మోసం చేస్తాందుకు ఈమెకి ఎట్లా మనసు వచ్చిందో ఏందో. చైనా వస్తువులకే కాదు, నిన్ను అలా కోరి కోరి చేసుకుంటున్న పెళ్లిలకు కూడా వారంటీలు, గ్యారంటీలు, లాంగ్ లాస్టింగ్ డ్యూరబిలిటీలు ఉంటలేవు కదా. ఏందో కలికాలం అంతా.
పెళ్లి చేసుకొని లైఫ్లో సెట్ అయిదాం అనుకుంటే నాకు పెళ్ళి ఎప్పుడు అవుతుందో అనే అసొంటి కలలు కంటున్న సున్నిత మనస్కులు దయచేసి ఈ వార్త చూడకుర్రి. ఎందుకంటే ఈ వార్త చూస్తే పెళ్లి మీద మీకున్న ఆశలన్నీ ఆవిరయ్యే ఛాన్స్ ఉంది. పెళ్లి చేసుకున్నాడు కంటే బ్రహ్మచారిగానే ఉండిపోతా అని రిజల్యూషన్ తీసుకునే ప్రమాదం కూడా లేకపోలేదు. గందుకే చెప్తున్నా, పెళ్లి చేసుకుందాం అనుకునే సున్నిత మనస్కులు జరంత ఈ వార్తకు దూరం ఉండుర్రి.
ఈడ ఒక ఆయనను కదలకుండా కట్టేసి ఉంచింది చూడురి. బనీన్ మీదనే ఎందుకున్నాడంటే ఇంతకు ముందే ఈపుల మీద బ్యాండ్ బజాయించిందట పక్క పొంటి ఉన్న ఈ అక్క. ఆ ఎవడో దొంగోడు కావచ్చు, దొరకబట్టి ఈపు చింతపండు చేసినట్టున్నది అనుకునేరు. కాదు, ఈ తన్నులు తిన్నైనా ఈమె మాజీ భర్త. కట్టేసి కొట్టింది కూడా ఈ అక్కనే. అగో గంత పాపం ఏం చేసిండట అంటే చిన్న ఫ్లాష్ బ్యాక్లకు పోవాలి. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం లింగరాజుపల్లె కాడుండే ఈ కర్ణాకర్ తోటి కావ్యకు 4 ఏళ్ల కింద లగ్గమైందట. అయితే పెండ్లైన 3 నెలలకే తాగుడు తన్నుడు పెట్టే వరకు అవగారింటికి వచ్చి ఇడుపుగాయుధం చేసుకున్నదట. ఇక అప్పుడు పెద్ద మనుషులు పంచాయతీ చేస్తే పెళ్లికి పెట్టిన కట్నం బంగారం అన్ని వాపసు ఇవ్వమంటే ఇస్తాను ఒప్పుకున్నాడట ఈ సిపాయి. ఇక ఈయన ఇంకో పెళ్లి చేసుకొని మంచిగానే ఉంటున్నాడట. కానీ ఇడుపు కాగితం అయినాక ఇస్తాను ఒప్పుకున్న కట్నం పైసలు బంగారం ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నాడట. ఇదే టైంలో ఏదో ఫంక్షన్ ఉంటే ఇక వీళ్ళూరికే వచ్చిండట కర్ణాకరు. గంతే ఇక కరుణా జాలి లేకుండా ఈపులు వాయగొట్టింది గుంజకు కట్టేసి.
నా గోల్డ్ ఇవ్వమంటే ఇస్తలే, 4 ఇయర్స్ అవుతుంది. మా విలేజ్కి ఐదారు సార్లు వచ్చిండు, నేను ఇక్కడ కట్టేసిన. నా గోల్డ్ నాకు రావాలి. 4 ఇయర్స్ నుంచి ఇబ్బంది ఇట్లనే పెడుతుండు. సార్ వాళ్ళకు కూడా ఇంటలే.
అయ్యో ఏ పార్టీ ఇయ్యాలక్క నీకు?
7 ఇవ్వాలి, 80,000 ఇవ్వాలి, 20 తులాల పట్టగొలుసులు ఇవ్వాలి.
7 తులాలు ఇవ్వాలి.
మా డాడీకి హార్ట్ పేషెంట్, మా ఎకరం జాగా అమ్మి నాది మా అక్క నాది మ్యారేజ్ చేసిండు. నాది నాకు ఏమన్నా ఇస్తలేడు.
ఆ 7 తులాల బంగారం అంటే తక్కువనా మరి? బంగారం ఇయ్యలేదని కట్టేసి కొడతారక్క, తప్పు కాదు. మళ్ళీ ఏదన్నా ఉంటే పంచాయతీకి పిలిచేది ఉండే, పోలీసు వాళ్ళకు పట్టించేది ఉండే. ఎంత కట్టుకున్న భర్త అయినా మాజీ భర్త అయినా అట్లా కట్టేసి కొట్టి చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దక్క. ఇక ఇట్లయిన సంగతి పోలీసు వాళ్ళకు తెలిసే వరకు జప్పన పోయి ఇడిపించిరట. తన్నులు తినేతందుకే మాజీ భార్య ఉన్న ఊరికి పోయినట్టు అయిపోయా కదా కరుణాకర్కు.
సముద్రంలో బీచ్కు పోయిన వాళ్ళు ఎట్లా ఎంజాయ్ చేస్తారో వాళ్ళ అలలతోటి ఆడుకుంటారు, సర్ఫింగ్లు చేస్తారు, చిన్న చిన్న అలలకు ఎదురుపోయి ఆ నీళ్ళల్లో మస్తు ఆడుకుంటారు. నీళ్ళని చూస్తే ఎంత పెద్దోళ్ళైనా చిన్న పిల్లగాళ్ళ లెక్క మారిపోవాల్సిందేనాయే. అయితే సముద్రం నీళ్ళతోటి సంబరం ఎంత ఉంటుందో, అలలు జరంత పెద్దగా వస్తే ప్రమాదం కూడా అంచుకే ఉంటుంది.
సముద్రం నీళ్ళలో ఎగిరి దుంకుదామని బీచ్లకు పోయినప్పుడు సంబరమే కాదు, డేంజర్ కూడా పక్క పొంటే ఉంటుంది. ఒక పెద్ద అలొచ్చిందంటే అయిపోయా, ఆయపాయ అయిపోతుంది ప్రాణమంతా. గట్లనే హైదరాబాద్ సరూర్ నగర్ కాడుండే ఓ ఇంటోళ్ళు పిల్లా జల్లం దోలుకొని విశాఖపట్నం యారాడ బీచ్కు పోయిరట. ఆయనత నీళ్ళలో ఎగురుతుంటే పెద్ద అలొచ్చి పిల్లగాన్ని అటే గుంజుకపోయింది అమాంతం. కథమిగా అందరూ లబలిబ మొత్తుకునే వరకు ఆనే ఉన్న లైఫ్ గార్డ్స్ జప్పన ఇదుకుంటా పోయిర్రు నీళ్ళలా. అలల్లా చిక్కి అమాతం కొట్టుకపోతున్న పిల్లగాన్ని జప్పన పట్టుకొని బయటకు తీసుకువచ్చిర్రు. ఇట్లా అభిమన్యు అనే ఈ 15 ఏళ్ళ పిల్లగాడు నీళ్ళల్లో ఆడుతుంటే అలలు అటే గుంజుకపోయినాయట. ఒడ్డు మీద గార్డ్స్ లేకుంటే ఎంత గడబిడవు ఏం కథ, నవ్వులు పోయి నువ్వులు అవుతుండే. ఈత రానోళ్ళు కడల పొంటే ఉండాలి, అలలేం లేవు కదా అని లోపడిదాకా పోవద్దు. పెద్ద అల వచ్చిందంటే ఒకటేసారి లోపలికి గుంజుకొని పోతుంది, పైలం ఉండాలి. ఈత రానోళ్ళు ఏదైనా ట్యూబో గీబో పట్టుకొని నీళ్ళల్లో ఆడితే ఇట్లేదన్నా అనుకోని ప్రమాదం జరిగితే తేలుకుంటానా ఉండవచ్చు. జర ఎండాకాలం గోలే నూతులు, చెరువులు, ప్రాజెక్టులు, సముద్రాలల్లో, స్విమ్మింగ్ పూలల్లో తానాలకు పోయేటోళ్ళు జర పైలం.
హైదరాబాద్లో హైడ్రా స్ఫూర్తితోటి జిల్లాలో కూడా పోలీసోళ్ళు మున్సిపాలిటీలు మునుం పెట్టి ఫుట్పాత్లను కబ్జా చేసిన వాళ్ళ పని పడుతుర్రు. రోడ్లను ఆక్రమించి దందాలు చేసుకుంటున్న వాళ్ళకు ఆదిలాబాద్ ఆఫీసర్లు బుల్డోజర్ దండనేసిర్రు.
యూపీ తర్వాత టీజీలనే బుల్డోజర్లకు మస్తు గిరాకీ పెరిగిందుల్లా పట్నంలో, హైడ్రా టౌన్లల్లో మున్సిపాలిటీలు సంతకాలు పెట్టే పెన్నుల కంటే ఎక్కువ ఫీల్డుల బుల్డోజర్లనే వాడుతున్నారు పో. ఆదిలాబాద్ టౌన్ల రోడ్ల మీద, ఫుట్పాత్ల మీద బండ్లు పెట్టి దందాలు చేసుకుంటున్న వాళ్ళందరికీ షాక్ ఇచ్చిర్రు ఆఫీసర్లు. బుల్డోజర్లు పట్టుకొని పోయి ఏడి కాడ పొతం పెట్టిర్రు. అశోక రోడ్డు, గాంధీ చౌకు, అంబేద్కర్ చౌకు, శివాజీ చౌకు, పంజాబ్ చౌకు, నేతాజీ చౌకు, తాంసీ బస్టాండు, వినాయక్ చౌకుల కాడ ఫుట్పాత్ల మీద ఉన్న 300 మీదనే తోపుడు బండ్లను లేపేసిర్రు.
ఇక వాళ్ళందరికీ గణేష్ టాకీస్ కాడున్న ఖాళీ జాగాల అద్దులు గీసిర్రు. ఆడ దుకాణాలు నడిపించుకోమని చెప్పిర్రు. అయితే కొందరు మా పొట్ట కొడితే ఎట్లా, ఇన్నొద్దులేంది ఇప్పుడే వచ్చిన అది మీకు అని ఆఫీసర్లకు అడ్డం తిరిగితే వాళ్ళందరినీ పోలీస్ టౌన్కి వేసుకపోయారు. ఇన్నొద్దులు ఫుట్పాత్ల మీద బండ్లు పెట్టుడు, రోడ్ల మీద పార్కింగ్లు చేసే వరకు 30 ఫీట్ల రోడ్డు 10 ఫీట్లు కూడా లేకుంటే ఇరుకుటం అవుతుండేనట. ఎదురుగా బండి వస్తే ఇంకో బండి వెళ్ళనంత ఇరుకుటం ఉండేనట. ఇప్పటి సంద ఆ తిప్పలు తప్పినాయని పబ్లిక్ కూడా సంబరపడుతురు. కాకుంటే కొత్త జాగాలకు పోయినాక మా దందలు ఎట్లా నడుస్తాయని ఫుట్పాత్ల మీద దంద చేస్తున్న వాళ్ళు బుగులు పడుతుర్రు.
మీది ఏ ఊరంటే మాది వరంగల్ అంటారు, మీదే ఊరంటే మాది కరీంనగర్ అంటారు, మీదే ఊరని ఇంకొకరిని అడిగితే మాది మంచిర్యాలంటారు, జగిత్యాలంటారు, నిజామాబాద్ అంటారు, భూపాలపల్లి అంటారు, కొత్తగూడెం అంటారు, ఖమ్మం అని చెప్తారు. ఇట్లా ఎవ్వరు ఊరి పేరునాలు మంచిగా గర్వంగా చెప్పుకుంటారు. కానీ ఓ కాడ ఓ ఊరోళ్ళు మాత్రం వాళ్ళ ఊరి పేరు చెప్పుకునేందుకే సిగ్గు పడుతుర్రట, చిన్నతనం అవుతున్నాం అని బుగులు పడుతుర్రట. మరి వాళ్ళ ఊరి పేరు గంత దారుణం ఏమున్నదా?
ఏ ఊర్లో అయినా పేర్కపోయిన సమస్యలు షాన్నే ఉంటాయి. కానీ సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం దొంగల ధర్మారం అనే ఊరోళ్లకు ఆ ఊరి పేరే పెద్ద సమస్య అయిపోయింది. ఏడికన్నా పోతే మీది ఏ ఊరు అని అడిగితే దొంగల ధర్మారం అని చెప్తే ఇజ్జతు పోయినంత పని అవుతున్నది. దొంగలు కావచ్చు అన్నట్టు చూస్తున్నారని ఊరోళ్ళంతా బుగులు పడుతున్నారు పాపం.
ఈ దొంగల ధర్మారం అడ్రస్ పెట్టుకోవడం వల్ల మాకు ఎక్కడికి పోయినా దొంగలని పెట్టుకోవాల్సి వస్తుంది. మేము మాత్రం ఇక్కడ చేసేది మాత్రం చాలా అందరం కూడా కష్టపడి వ్యవసాయం చేసి మాది దొంగలని చెప్పుకోవాల్సిన పరిస్థితి వెనకటి పేరు చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ పేరును తొలగించాలని, దానికి సంబంధించి ప్లేన్గా ఒకటి ధర్మారం మాత్రమే ఉండాలని మేమందరం మా గ్రామ ప్రజలందరం కోరుకుంటున్నాం. మాది చిన్న గ్రామము.
ఊరి పేరు దొంగల ధర్మారం అని ఉండే వరకు ఈ ఊరి పిల్లగాళ్లకు పిల్లనిస్తాందుకు కూడా వెనక ముందు అవుతున్నారట. అందుకే దయచేసి దయగల మహారాజులు మా ఊరి పేరును ధర్మారంగా మారవాలని డిమాండ్ చేస్తున్నారు ఊరోళ్ళంతా.
మా విలేజ్లో ఎవరు కూడా చుట్టాలైనా ఎవరైనా బంధువులైనా ఎవరైనా సంబంధం ఇచ్చడానికి కూడా దొంగలని వచ్చే వరకు అటే పోతారు. ఎవరు కూడా చెప్పడం జరుగుతుంది. మా యొక్క బాధాకరం ఉన్నది. ఈ యొక్క పేరును తొలగించాలని.
మరి ఈ ఊరికి దొంగల ధర్మారం అని పేరెందుకు వచ్చిందట అంటే, నాడు వెనకటి రోజుల్లో రైతులు సౌడు భూముల్లో వ్యవసాయం చేయలేక ఇక ఆకలి మంటలకు చుట్టుముట్టు ఊర్లలో చిన్న చిన్న దొంగతనాలు చేసేదట. అట్లా ఇక దొంగల ధర్మారం అని ఊరికి పేరు పోయిందట. ఇప్పుడేమో ఊరంతా మంచిగానే ఉన్నది, దొంగలు బింగలేం లేరు. పక్కూర్లో పోయినప్పుడు లేకుంటే బల్లెనో కాలేజీలలో పేరెక్కించుకున్నప్పుడు దరఖాస్తులు నింపేటప్పుడు దొంగల ధర్మారం అని రాస్తుంటే అందరు కిందికెళ్ళి మీ దాకా అయ్యగాదిగా చూస్తున్నారట. మాకేమో నెత్తి తీసేసినంత పని అవుతున్నదని బాధపడుతురు. ఇంతకు మునుపు గ్రామ పంచాయత్ తరపున ఊరి పేరు రికార్డులలో మారవాలని తీర్మానం చేసి కలెక్టర్కు మండల ఆఫీసులలో కూడా ఇచ్చిరట. ఎమ్మెల్యేకు ఎంపీకి చెప్పుకుర్రట, కానీ గోడకు చెప్పినట్టే అయిందట. కానీ ఊరి పేరు అయితే మారలేదట. ఇప్పటికైనా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న ముంగడబడి మా ఊరి పేరును మార్చే పని ముంగటేసుకుంటే మాకెంతో మేలు చేసినోడు అవుతాడని ఆశపడుతున్నారు. పొన్నం ప్రభాకర్ అన్న మీద ఆశలు పెట్టుకున్నారంటే ఇక పని అయిపోయినట్టే తీరి.
అమెరికాలో డ్రైవర్లెస్ కార్లు ఉన్న సంగతి చాలా మందికి తెలిసిందే కదా. ఇలాన్ మస్క్ అన్న టెస్లా కార్లు, సైబర్ ట్రక్కుల దేంట్లో కూడా డ్రైవర్లతోటి అక్కరే లేదు. గంతెందుకు, డ్రైవర్లెస్ ట్యాక్సీ కార్లు కూడా నడుస్తున్నాయాడ. యాపుల్లో ఏ నుంచి ఏడికి వాళ్ళను బుకింగ్ చేసుకుంటా అయిపోయా. డ్రైవర్లెస్ క్యాబే మనం ఉన్న కాడికి వచ్చి ఎక్కించుకొని దించిపోతుంది. ఇక చైనాలనైతే డ్రైవర్లెస్ స్కూటీలు ఏకంగా పార్సల్ డోర్ డెలివరీ చేస్తున్నాయి. డ్రోన్లను కూడా గట్నే వాడుతుర్రు. అయితే అమెరికా వాళ్ళను మించేటట్టు చైనా వాళ్ళు ఇంకా అడ్వాన్స్ ఉన్నారు. ఓపెన్ కాస్ట్ బొగ్గు బాయిలో ఏకంగా డ్రైవర్ లేని ట్రక్కులను వాడుతున్నారంటే
ఇగిడ ట్రక్కులు నడుస్తున్నాయి కదా, మంచిగా చూడురి. అవి డ్రైవర్ నడిపే ట్రక్కులు కాదు, వాటి చవే నడుస్తున్న సెల్ఫ్ డ్రైవింగ్ ట్రక్కులు. హువాయ్ అనే చైనా కంపెనీ తయారు చేసింది వీటిని. ఇన్నర్ మంగోలియా కాడున్న ఇమిన్ ఓపెన్ కాస్ట్ గనులల్లా మొత్తం వీటిని వాడుతున్నారు. ఇప్పుడు ఏం తక్కువ 100కు మీదనే డ్రైవర్ లేని ట్రక్కులను వాడి మట్టి ఎత్తిపోస్తున్నారు. ఒక కంట్రోల్ రూమ్లో కూర్చొని కొంతమంది మనుషులు ఇక వాటిని ఆపరేట్ చేస్తున్నారు అంతే. కడమ పని అంతా అవే చేసుకుంటున్నాయి. చక్కగా లోడింగ్ కాడికి పోవుడు, రివర్స్ తిప్పుకునుడు, మళ్ళీ అన్లోడ్ చేసి స్పాట్కి వచ్చుడు, తొవ్వలేదని అడ్డం వస్తే ఆరను కొట్టుడు, పక్క పొంటి ట్రక్ వస్తే సరి చూసుకొని పోవుడు, అంత అదే చేసుకుంటున్నది. మనుషులు డ్రైవర్ ఉంటే కట్లు కొట్టుడు, ధమ్కీలిచ్చుడు చేస్తుంటారు. కానీ మిషన్ అట్లా కాదు కదా, పర్ఫెక్ట్గా రూల్స్ పాటించి బొగ్గు మట్టిని చేరగొడుతున్నది. చైనోళ్ళు వాడుతున్న ఈ డ్రైవర్లెస్ ట్రక్కులను చూసి దునియా అంతా పరిశాన్ అయిపోతున్నది. వీళ్ళు పోయి దునియా కంటే 50 ఏళ్ళు ముంగట్నే ఉన్నారని అంటున్నారు అంతా. ఇప్పటికే ఏఐ టెక్నాలజీ, ఏఐ రోబోలు వచ్చినా కానుంచి పెద్ద పెద్ద నౌకర్లే కాదు, డ్రైవరు, క్లీనర్ అసొంటి చిన్న నౌకర్లకు కూడా ఎసరొచ్చినట్టే. ఇక రేపకల్లా బిల్డింగ్ కడుతందుకు తాపీ మేస్త్రి రోబోలు కూడా వస్తుండొచ్చు. ఇక దాంట్లో డిజైన్ ఏందో చెప్తే అంతా మిషన్లే కట్టుకుంటా పోతాయి కావచ్చు. ఇక.
ఎవ్వరు పిచ్చి వాళ్ళకి ఆనందం అన్నట్టు రీల్స్ వీడియోల పిచ్చిల వడ్డోళ్ళని తట్టుకునుడు రాను రాను కష్టమవుతున్నది కదా. వాళ్ళతోట వచ్చిన ప్రమాదం పెద్దగా ఏం లేకున్నా అవేవో జాంబీ సినిమాలల్లో వైరస్ సోకిన ఒకరు మంచిగున్నోళ్ళని కొరికితే వాళ్ళు కూడా జాంబీ లెక్క మారినట్టు ఈ రీల్స్ పిచ్చి కూడా మస్తు వాకిపోతున్నది ఈ నడుమ. ఇక చూడరాదు ఏమైందో. ఈడగాదు ఆడగాదు, ఏదో పెద్ద కొండ మీదున్న షెట్టెక్కి దాని మీద నిలబడి డాన్స్ చేస్తుంది ఈ రీల్స్ పిచ్చక్క. లైక్స్, కమెంట్స్, వ్యూస్ తోటి ఫేమస్ అవుడేమో గాని కాల్జారి ఆడికెళ్ళి కింద పడితే పర్మనెంట్ గా రీల్స్ బుద్ధి తీరుతుంది అని కమెంట్లు పెడుతున్నారు ఈ పొల్ల చేసిన రీల్స్ చూసిన వాళ్ళంతా. మొన్నగట్నే హైదరాబాద్లో ఆగున్న సిటీ లోకల్ బస్సు కాడికి పోయి గుంటూరుకు పోతుందా ఈ బస్సు అని కిటికీ కాడున్న కండక్టర్ని అడిగి ఏం చేసిండో చూడుర్రి. రీల్స్ పిచ్చిల మునిగిన ఈ పిల్లగాడు.
అరే గుంటూరు పోదంటారా ఇది? గుంటూరు పోదంట ఇది.
ఓర్నీ పోరనుకున్న వారేస్తే వట్టి తీట పురుగే ఉన్నాడు కదా వీడు. గుంటూరు పోదట్రా అని చెప్పు చెవుకాడ పెట్టుకొని ఫోన్లో చెప్తున్నాడు చెప్పి వీడియో తీసుకున్నాడు గిట్లా.
గుంటూరు గుంటూరు. అరే గుంటూరు పోదంటారా ఇది?
సోషల్ మీడియాలో పెట్టిన ఈ వీడియోను చూసి ఆర్టీసీ సిబ్బందితోటే గాని ఆర్టీసీ బస్సులతోటే గాని ఇసోంటి పిచ్చేషాలేస్తే కోసి కారం పెడతా బిడ్డ అన్నట్టు వార్నింగ్ ఇచ్చిండు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సారు మొన్న.
వీళ్ళే కాదు, రోడ్లు, రైల్వే స్టేషన్లు, రైళ్లు, రైలు పట్టాలు, కొండలు, గుట్టలని తేడా లేకుండా ఏడబడితే ఆడ రీల్స్ వీడియోలు తీసుకుంటా ఆ పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళి లాస్ట్ స్టేజ్లో ఉన్నోళ్ళు చాలా మందే మోపోయారు సొసైటీలా. మెంటల్ దవాఖానలేసి ట్రీట్మెంట్ ఇప్పించినా కంట్రోల్ అయ్యేటట్టు లేరు మరి రీల్స్ మాయలబడ్డ పిల్లగాళ్ళంతా.
గుంటూరు, గుంటూరు. అరే గుంటూరు పోదంటారా ఇది?
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.